వీర్యకణాలు తక్కువైపోయాయి. మీ మగవాళ్ళల్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల అవుతుంది. మీరు ముఖ్యంగా చేయాల్సింది కాఫీలు, టీలు, పాలు, పన్నీర్లు, గుడ్లు తినటం ఆఫ్ చేయాలి. దానికి కావలసిన కషాయాలు వేపాకు కషాయం, రావి ఆకు కషాయం, మునగాకు కషాయం, తమలపాకు కషాయం. అరికలు, సామెలు ఎక్కువగా తినాలి. సామెలు ఎక్కువగా తినాలి. మీ జననాంగాల సమస్యలకన్నిటికీ సామెలు రామబాణం. సో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ లైంగిక సమస్యలు ఉన్న మగవాళ్ళు, ముట్టు సమస్యలు ఉన్న ఆడవాళ్ళు సామెలు మూడు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ ఈ కషాయాలు తాగుతూ ఉంటే మీ ప్రాబ్లమ్స్ అన్నీ బాగవుతూ వస్తాయి. థైరాయిడ్ ప్రాబ్లం కూడా ఇందులో చేరుకుంటుంది కొంతమందికి. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సామెలు మూడు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ ఉండాలి. దానికి తోడు కొబ్బరి నూనె, నువ్వుల నూనె వారం వారం మార్చి మార్చి తాగండి. మూడు నెలల్లో బాగవుతుంది. ఆపాలి మీరు. ఐదు నెలలు కొందరికి బాగవుతుంది, కొందరికి ఇంకొక ఐదు నెలలు పట్టవచ్చు. మీరు టాబ్లెట్ ఆపివేసి ఉంటే ఏం పర్వాలేదు. ఈ కొబ్బరి నూనె, నువ్వుల నూనె మార్చి మార్చి తాగటం మొదలు పెట్టండి. మళ్ళా మూడు వారాల్లో మీకు రోగం తగ్గటం మొదలు పెడుతుంది. సిరిధాన్యాల్లో సామెలు మూడు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తినటం అలవాటు చేసుకోండి. ఇంకా ముఖ్యంగా మళ్ళా ఒకసారి మీకు అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను, ప్రెషర్ కుక్కర్లో ధాన్యం నానబెట్టకుండా ఉడకపెడితే ఉడకదు. సో మీరు రాత్రి నానబెట్టి ఉదయం వండుకోండి. చిన్న మట్టి కుండలో ఐదు నిమిషాలు మంట పెట్టినా కానీ చిన్న మంటలోనే ఉడికిపోతాయి. సో వంట చేయటం అతి ముఖ్యం, సరిగ్గా వంట చేయటం ఇంకా ముఖ్యం. సో కుక్కర్లో వేసి బియ్యంలాగా వంట వండితే ఏమీ ఇబ్బందులు బాగా కావు. ఒక వ్యక్తి రెండు లేక మూడు బాధలతో బాధపడతాడు. క్యాన్సర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది. మీరు క్యాన్సర్కు సంబంధించిన పట్టిలో ఉన్న ఆహారం, కషాయాలు తాగితే మిగిలిన రోగాలు కూడా అవంతకవే సర్దుకుంటాయి, ఏమి ఇబ్బంది లేదు. నాకు బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, షుగర్ ఉంది, షుగర్కు సంబంధించింది వాడితే మిగిలినటువన్నీ తగ్గిపోతూ వస్తాయి. అలా ఏదో ఒక రోగం మిమ్మల్ని ఎక్కువగా ఏది బాధిస్తుందో దానికి సంబంధించిన పట్టిని తీసుకొని వాడితే మూడు నెలల్లో ఇబ్బందులన్నీ తగ్గిపోవడం మొదలు పెడతాయి. కనీసం రెండు సంవత్సరాలు మీరు పాటిస్తే పూర్తిగా రోగముక్తులు అవుతారు. మలబద్ధకం, ఇది అద్భుతమైన మందు. ఆకుల కషాయం, ఎప్పుడూ పూలు దొరకవు, పూలుంటే పూలు కూడాను కషాయం చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. కానుగ కషాయం, ఈ కషాయం, తర్వాత పపాయాకు.
మీకు ఉదర సంబంధ రోగాలు, గుదద్వార రోగాలు, haemorrhoids, piles, Crohn's disease, I B S, colitis ఇలాంటి భయంకరమైన రోగాలన్నీ అండుకొర్రలు కొర్రలు రెండు రెండు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తినండి. ఈ కషాయాలు తాగండి. మూడు నెలల నుంచి ఆరు నెలల్లో మీకు అన్ని బాగవుతూ వస్తాయి. పార్కిన్సన్స్ చెప్పాను, అప్పుడే చెప్పాను నేను. పార్కిన్సన్స్, ఆల్జైమర్స్, బుద్ధిమాంద్యం, ఇలా నరాల సంబంధ రోగాలు, పారాలిసిస్, ఫిట్స్, వీటన్నిటికీ వెర్రి నువ్వుల నూనె, కొబ్బరి నూనె, వేరుశనగల నూనె కానీ కుసుమల నూనె కానీ వారం వారం మార్చి మార్చి తాగండి. కషాయాల్లో సాదాపాకు, పసుపు, దాల్చిన చెక్క, వేపాకు, రావియాకు, పారిజాతమాకు, జామాకు ఏమైనా దొరికినట్టు దొరికినట్టు వారం వారం మార్చి మార్చి తాగండి. ఆరు వారాల నుంచి ఆరు నెలలలో మీకు తేడాలు వస్తాయి. చాలామంది పార్కిన్సన్స్ వాళ్ళు సంతకం చేయలేరు అనమాట. ఆరు వారాల్లోనే నా దగ్గరికి వచ్చిన నూటికి డెబ్బై మంది సంతకం పర్ఫెక్ట్గా చేస్తారన్నమాట. అంత అద్భుతంగా పనిచేస్తాయి. సో పుస్తకంలో రాసింది పార్కిన్సన్స్, ఆల్జైమర్స్, బుద్ధిమాంద్యం, ఫిట్స్, పారాలిసిస్ ఇలా నరాలకు సంబంధించిన రోగాలన్నిటికీ దాదాపుగా ఒకే రకమైన ఆహారం, కట్టగానుగ నూనెలు వాడండి. ఈ ప్లాస్టిక్ సంచుల్లో వచ్చే నూనెలను వాడకండి. సంతానలేమి, దాదాపుగా మీ వయసు ముప్పై రెండు అయ్యేంత వరకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఉంటుంది. మీ ముట్టు సమస్యల్ని ముందు బాగు చేసుకోవాల్సి ఉంటుంది. వీర్యకణాలు లేకుండా ఉంటే వీర్యకణాలు ఉత్పాదన అయ్యేట్టు చూసుకోవాలి. రెండిటికి కషాయాలు ఆహారం పుస్తకంలో క్లియర్గా రాసి ఉంది.